ఈ వీడియోలోని వివాహ సంబంధాలను చూసే ముందు వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్కి పక్కనే కనిపించే బెల్ ఆకారపు గంట గుర్తుపై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్ని ఎంచుకుని యాక్టివేట్ చేసుకుంటేనే త్వర త్వరగా మా వివాహ సంబంధాలన్నీ ఎప్పటికప్పుడు చూస్తూ మీకు నచ్చిన జీవిత భాగస్వామిని క్షణాల్లో సొంతం చేసుకోగలుగుతారు. ఈ వీడియోలో కనిపిస్తున్న 29 సంవత్సరాల వివాహ వయసులో హిందూ వివాహం కోసం అబ్బాయిని వెతుకుతున్న కాపు కులానికి చెందిన అమ్మాయి యొక్క వివాహ స్థితి అన్మ్యారీడ్. అమ్మాయి పేరు Swarnalatha, daughter of late Venkata Subbarao. పుట్టిన నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం, కుంభరాశికి చెందినవారు. వీరి గోత్రం పైడిపాల గోత్రం. రంగు చామనఛాయగా ఉంటారు. ఎత్తు 5'4", BSc computers చదివారు. ఉద్యోగం టెలికాలర్గా ఉద్యోగం చేస్తూ నెల జీతంగా 17,000 రూపాయలను సంపాదిస్తున్నారు. వీరు జీవిత భాగస్వామి నుండి కోరుకునేది కుటుంబం, ఆస్తి సంబంధిత విషయాలకై సాంప్రదాయమైన కుటుంబంలోని అబ్బాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. అబ్బాయి చదువు ఏదైనా డిగ్రీ చదివిన వారు తన జీవిత భాగస్వామిగా కావాలి అంటున్నారు. ఉద్యోగ ప్రదేశం విజయవాడ పరిసర ప్రాంతాల్లో నివసించే అబ్బాయి తన జీవిత భాగస్వామిగా కావాలి అని కోరుతున్నారు. ఉద్యోగం జీతం విషయంలో సంవత్సర జీతంగా 3 లక్షల రూపాయలు సంపాదించే అబ్బాయి కావాలి అని కోరుతున్నారు. వయసు వ్యత్యాసం 1 నుంచి 7 సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసం 5.4+ కోరుతున్నారు. కుల పట్టింపు ఉంది కాబట్టి కాపు కులానికి చెందిన అబ్బాయి తల్లిదండ్రులు మాత్రమే ఈ సంబంధం కోసం ప్రయత్నం చేసుకోండి. ఈ సంబంధం కావాలి అనుకునేవారు Vivaha channel customer care number 7702694408కి కానీ లేదా vivaha channel ఆఫీస్ ఫోన్ నెంబర్లైన 8686840074 లేదా 8686625277లకు మొదట వాట్సాప్ ద్వారా సంప్రదించి ఆపై కాల్ చేసి మీ సమాచారాన్ని ఇచ్చి సమాచారం పొందండి.